Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నిధులైతే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇంకా చాలామంది రైతులకైతే అసలు డబ్బులే జమ కాలేదు. ఇక ఈ పైసలు ఎప్పుడు జమ అవుతాయని అడుగుతూ ఉన్నారు. అలాగే మనకి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అయ్యింది, ఇక ఈ మిగిలిన వారికి ఇంకా పైసలు జమ కాని వారికి ఎప్పుడు పైసలు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కొరకు ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు బంధు అనే పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. ఈ యాసంగి రైతు బంధు కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇంకా తాజాగా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదనేసి అయితే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అటువంటి రైతులందరికీ కూడా ఎప్పుడు డబ్బులు పడతాయి అని అడుగుతూ ఉన్నారనమాట. ఆ రైతులందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు వారికి డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక ఎవరైతే గతంలో ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వారికి డబ్బులు పడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి నేరుగా వారి యొక్క ఖాతాకు వారికి ఎంత అమౌంట్ అయితే పెండింగ్లో ఉందో, ఎంత డబ్బులు అనేది పడలేదో అటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి డబ్బులు జమ చేస్తామని కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రేపటి నుంచి కూడా పెండింగ్ రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయి. ఇక రేపు చూసుకుంటే మనకు ఐదు ఎకరాల వారికి మనకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణకు సంబంధించి మళ్ళీ ఇలాంటి మరెన్నో పథకాల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.